నీలిరంగు చీరలోన చందమామ నువ్వే జాన, ఎట్లా నిన్ను అందుకోనే. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాహెబ్ అన్న మంచి ఊపి ఉన్నావు, నీళ్ళు రంగు అంటున్నావు, నీళ్ళు రంగు కారు వచ్చింది అనుకుంటారా? బరబ్బర నా బట్ పోతే ఈ పాట పాడాలని లేదు, క్షమించండి. బట్ పోతే నీళ్ళ రంగు కారు చెరుకు పాడినా. బట్ ఫస్ట్ పోతే చూడొచ్చు, లింగా ఓ లింగా అంటారు మన లింగమంతుల స్వామి దేవస్థానం. చెప్పినా ఆఫ్టర్నూన్ వెళ్తా అని లింగమంతుల స్వామి దేవస్థానం దగ్గరకు వచ్చినాం. ఇక్కడ మాకు ఒక మీటింగ్ ఉంది, మా యూనియన్ది మీటింగ్ కొరకైతే వచ్చినాం. చూసిరా లింగమంతుల జాతర సంవత్సరానికి 2 సంవత్సరాలు ఒకసారి అవుతుంది, 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు అవుతుంది. చాలా ఫేమస్ దురాజ్పల్లి సూర్యాపేట లింగమంతుల స్వామి జాతర. బట్ వీడియోకి అయితే పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ వనస్థలిపురం నుండి మనకు నీలిరంగు కారు మారుతి 800 AC. ఏ పిట్టా నమస్తే నమస్తే. ఇది లాస్ట్ ఇక్కడ కూడా పెట్టినాను దురాజ్పల్లి జాతర కూడా. 99 manufacturing, 2000 registration, 2024 November వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. మారుతి 800 AC, but gas fill చేసుకోవాలి. 2024 నవంబర్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, అంటే ఇంకా 5-6 మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే టైర్స్ 50% ఉన్నాయి. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయన్న, 4 నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. న్యూ సీట్ కవర్స్, బట్ పోతే new music system, back speaker box, sound system మాత్రం దద్దరిల్లిపోతుంది. మొత్తం ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నారు. గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మొత్తం న్యూ లెదర్ సీటింగ్. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బ్లూ కలర్, ఆల్ బ్లూ, సీట్లు blue, tape record blue, but పోతే మొత్తం కార్ బ్లూ, మొత్తం టోటల్ ఓకే ఉంది. బట్ పోతే కొంచెం లెఫ్ట్ సైడ్ బాడీ కొంచెం కలర్ షేడ్ అయింది. టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది, కొంచెం కలర్ షేడ్ అయింది అంతేగాని రైట్ సైడ్ ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఓకే ఉంది. ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్ అంటున్నారు, గుడ్ ఇంజన్. బట్ పోతే రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది, 65,000 75,000 పెట్టిరు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. ఓన్లీ దీని ప్రైస్ 60,000 ఎక్స్పెక్ట్ చేసిర్రు. నమస్తే, 60,000 ఎక్స్పెక్ట్ చేసిర్రు. మనం 60,000 పెట్టమని చెప్పినాం, ఒకటే చెప్పినాం 45,500 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. అది కూడా ఎందుకు పెట్టినామంటే ఇంత రేటు, దాంట్లో అలాయ్ వీల్స్ ఉన్నాయి, బట్ పోతే న్యూ సీట్ కవర్స్ ఉన్నాయి, బట్ పోతే న్యూ సౌండ్ సిస్టమ్ ఫిట్ చేయించారు. బట్ పోతే కార్ కూడా టోటల్ బాడీ ఇంజన్ గింజన్ అంతా ఓకే ఉంది అంటున్నారు. పేపర్స్ వ్యాలిడిటీ ఇంకా 6 మంత్స్ ఉంది కాబట్టి 45,500 పెట్టవచ్చు అని అయితే పెడుతున్నా. 45,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి, మెడికల్ అందిద్దాం. బట్ పోతే లింగమంతుల స్వామి దేవస్థానం అవపడుతుంది ఏమైనా ఉంటే మనసులో మొక్కోండి. పిల్లలు అసలుకి నెక్స్ట్ బీటెక్ మంచి సీట్ రావాలి, మంచిగా ర్యాంక్ సీట్ రావాలని అయితే కోరుకుందాం. ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే.
రైట్ అన్న. మారుతి 800 AC model 99 manufacturing, 2000 registration, 2024 November వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా? బట్ పోతే total company paint, non accident. Only left side ఒకటి కొంచెం కలర్ షేడ్ అయింది. బట్ అంతే, రైట్, బ్యాక్, ఫ్రంట్ కలర్ మొత్తం టోటల్ గుడ్ కండిషన్లో ఉంది, ఓకేనా? చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ ఒకటి కొంచెం కలర్ షేడ్ అయింది, ఓకేనా? కార్ అయితే engine, body, suspension total good కండిషన్లో ఉంది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. Music system, new music system, new speaker బాక్సులు, ఊఫర్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. 2024 November వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంకా 5-6 మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, చూడొచ్చు. టైర్స్ వచ్చేసి 50-60% టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ ఉందన్న. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. చూడొచ్చు, బ్యాక్ స్పీకర్ బాక్సులు కానివ్వండి, ముందు న్యూ మ్యూజిక్ సిస్టమ్, మొత్తం extra fittings, alloy wheels, new music system ఉంది. కార్ అయితే టోటల్ అసలు ఒరిజినల్ కండిషన్లో ఉందంటున్నారు. ఓన్లీ లెఫ్ట్ సైడ్ ఒకటి కొంచెం కలర్ షేడ్ అయింది. కార్ అయితే total good condition. Back speaker box కూడా చూడవచ్చు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ మొత్తం చేపించుకున్నారన్న. మొత్తం వీల్ పానా జాకి ఆల్ ఓకే ఉన్నాయి. బట్ పోతే దీనికి ప్రైస్ 60,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం ఒకటే చెప్పినాం, 45,500 పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్, తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. తగ్గింపు ఉంటుంది అన్న, ఫైనల్ కాదు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి, ఓకేనా? కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. బట్ పోతే టైర్లో దీంట్లో ఎక్స్ట్రా ఫిట్టింగ్స్, అలాయ్ వీల్స్ ఉన్నాయి, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే new music system, back speaker బాక్సులు, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉన్నాయి. బట్ పోతే ఇంకా ఆర్సీ వ్యాలిడిటీ ఇంకా 5-6 మంత్స్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. లేట్ చేయకండి. హైదరాబాద్ వనస్థలిపురంలో ఉంది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి, స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. కార్ అయితే చాలా బాగుందన్న. ఒక లెఫ్ట్ సైడ్ ఒకటి కొంచెం పెయింట్ టచ్ చేయించుకుంటే ఒక 1000 1500లో అయిపోతుంది. కార్ మాత్రం చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓన్లీ అలాయ్ వీల్స్ మీ దగ్గర 10,000 రూపాయలు అలాయ్ వీల్స్కి వస్తాయన్న, ఓకేనా? కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. లేట్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right.